హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో pappu pongali ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మా అమ్మ అయితే ఇప్పటికి కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తుంది. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే స్మూత్గా జారిపోతుంది. దీన్ని ఏదైనా ఘాటుగా ఉన్న పచ్చడితో తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా ఇంకొంచెం పెట్టమని అడుగుతారు. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యం, ముప్పావు గ్లాసు దాకా pesarapappu వేసుకొని శుభ్రంగా 2 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. మీరు 1:1 రేషియో అయినా తీసుకోవచ్చండి. అంటే ఒక గ్లాసు బియ్యం ఒక గ్లాసు pesarapappu కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత 2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే మనం బియ్యము pesarapappu తీసుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసుల దాకా నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత అరగంట సేపు నానబెట్టి పెట్టుకోవాలి. మీకు టైం కనుక లేకపోతే 10 నిమిషాలు లేదా 15 నిమిషాలైనా నానబెట్టి పెట్టుకోండి. ఇది అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల చిన్న మసాలా అనేది రెడీ చేసుకున్నాము. 2 పచ్చిమిర్చి, 1 అంగుళం అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు వేసుకొని కచ్చాపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉండకూడదండి, కొద్దిగా కచ్చాపచ్చగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి అన్నం పప్పు రెండు బాగా ఉడికిపోయాయి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మీకు ఇంకొంచెం జారుగా ఉన్నా పర్లేదు, నీళ్ళు ఎక్కువైనా పర్లేదు. కావాలంటే మనం పోపు వేసుకునేటప్పుడు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి నెయ్యి అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యితో పోపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అనేది వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, పసుపు కొంచెం కలర్ బాగుంటుందని పసుపు వేస్తున్నాను. 2 చిటికెళ్ళ ఇంగువ, ఒక మీడియం సైజు టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటాలు పూర్తిగా మగ్గేందుకు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే పప్పు అన్నం కొద్దిగా తిక్కగా ఉంది, అది చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా తిక్కగా అవుతుంది. అందుకని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని జస్ట్ బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అంటే నీళ్లు మనకి బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు అన్నం పప్పు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టేసుకొని మనం వేయించుకున్న పోపు అనేది వేసేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ అనేది ముందు వేయలేదు కదా, మనం అన్నం ఉడికించుకునేటప్పుడు సాల్ట్ అనేది వేయలేదు, అది కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా లూజ్గా ఉన్నా పర్లేదు కానీ మరీ తిక్కుగా ఉండకూడదండి. మరీ తిక్కుగా ఉంటే మనకి ఇది చల్లారే కొద్దీ ఇంకా తిక్కుగా అయిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే రియల్లీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.